శ్రీ గురుభ్యో నమః. మనం మురుగనార్ గారి చరిత్ర చూస్తున్నాం కదా, అందులో నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనకి ముందు నుంచి చెప్తున్నారు కదా, ఈ మన మురుగనార్ గారు ఉన్నారంటే ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా భాషా ప్రావీణ్యము కానీ వ్యాకరణం కానీ అవన్నీ బాగా వచ్చు కాబట్టి ఆయన ఏవైనా రచనలు బాగా చేస్తూ ఉండేవారు. ఎస్పెషల్లీ ఆయన ఏం చేసేవారు, భగవాన్ ఏం చెప్పారో దాని యొక్క తత్వంతో సహా అంటే భావపూర్వకంగా ఆయన రచనలో చెప్తూ ఉండేవారు. అందుకని వినేవాళ్ళకి చాలా ఈజీగా ఉండేదన్నమాట. అయితే ఎందుకంటే ఆయన పుస్తకాలు చదవాలి అంటే ఆ పుస్తకం చదవడం వలన ఏం దొరుకుతుంది అనేది మురుగనార్ గారే ఆయన మాటల్లో చెప్పారు. ఏమని చెప్పారు? ఈ గ్రంథం నందు విశదపరచబడిన స్పష్టతను ఇచ్చే సత్యము పాఠకుల్లోని అజ్ఞానాన్ని పోగొట్టి పాఠకుల మనస్సులను ప్రకాశవంతం చేసి వారికి మార్గాన్ని చూపించే వెలుగుగా ఉండి వారికి సర్వోత్కృష్టమైన ఆత్మ ప్రకాశాన్ని కలుగజేస్తుంది. ఫస్ట్ ఏం చేస్తుంది, దీని ఈ గ్రంథం చదవడం వలన దాని ద్వారా భగవాన్ మాటలే కదా, ఆ మాటలు వినడం వలన ఫస్ట్ భక్తునికి ఏమవుతుందట, అతనిలో ఉన్న అజ్ఞానం తొలగిపోతుందంట. ఎందుకంటే స్వామివారి మాటలన్నీ సత్యవాక్యాలు కాబట్టి నిజమేంటో తెలుసుకునే కొద్దీ అజ్ఞానము అసత్యం ఏదో మనకి తొలగిపోతూ అజ్ఞానం అంతా తొలగిపోయి ఆ తర్వాత ఏమంటున్నారు, మనసులు ప్రకాశవంతం అవుతూ ఉంటాయంట. ఎలా అయితే జ్యోతి వస్తూ ఉంటే అక్కడ ఉన్న చీకటి పోయేటట్టు ఎప్పుడైతే జ్ఞానం అనేది వికసిస్తూ ఉంటుందో అజ్ఞానం అనేది నశించిపోతూ ఉంటుంది కదా. అలా అయ్యి వాళ్ళకి మార్గం చూపించే వెలుగ్గా ఉండి వారికి సర్వ సర్వోత్కృష్టమైన ఆత్మ ప్రకాశాన్ని కలుగజేస్తుంది. అయితే ఈ సత్యం అనేది తెలుసుకునే కొద్దీ భక్తునికి ఏం జరుగుతూ ఉంటుంది, తనకి సత్యం తెలుస్తుంది కాబట్టి అసత్యానికి దూరంగా, అంటే సత్యమైన ఆత్మకి దగ్గరికి వెళుతూ అనాత్మకు దూరంగా వెళుతూ ఉంటాడు. అంటే లౌకిక విషయాలని వదిలేసి ఆధ్యాత్మిక విషయాల వెంట పరిగెట్టి అంతర్ముఖుడయ్యి ఆత్మను చేరుకోగలుగుతాడనమాట. అలాగే ఎందుకు జరుగుతుంది అంటే మురుగనార్ గారు ఏం చెప్తున్నారు, నా రచనలు చదివితే నా రచనల ద్వారా భగవాన్ చెప్పిన సత్యమైన మాటలు వింటే అప్పుడు భక్తుడు ఈ రూపంగా ఆత్మని ఆత్మ యొక్క ప్రకాశాన్ని తెలుసుకోగలుగుతాడు అని చెప్తున్నారట. మురుగనార్గ తమ ప్రేమకు కేంద్రమేముందు కేవలం శ్రీ భగవాన్ అని చెప్పటికి చెప్పినప్పటికీ ఆయనకు సర్వజీవుల యందు జడ చైతన్యం యందు ఉండే ఏకత్వాన్ని విశ్వ చైతన్యం గురించి పరిపూర్ణమైన స్పష్టమైన అనుభవపూర్వకమైన అవగాహన ఉంది. ఇక్కడ మామూలుగా మురుగనార్ గారు ఏం చెప్తూ ఉంటారంటే నేను ఏ రచన చేయలేదని చెప్తారు. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసాం కదా, మురుగనార్ గారు ఒక రెండు వందల పద్యాలు రాస్తే అందులోనే మూడు వందలు పద్యాలు భగవాన్ రాశారు. రాసినప్పుడు ఆయన పక్కన విశేషం అని రాసేసి ఇందులో మూడు వందల పద్యాలు భగవాన్ చేత రాయబడ్డాయి అని ఉంటాయి. ఉండి ఆ ప్రింట్కి ఇచ్చే ముందు ఒకసారి స్వామివారికి చూపిస్తారు. చూపించినప్పుడు భగవాన్ అడుగుతారు, ఓహో ఈ మూడు వందలేనా నేను రాశాను అంటారు. అప్పుడు మురుగనార్ గారికి అర్థమవుతుంది, మూడు వందల పద్యాలు స్వామివారు రాసిన, మిగిలిన రెండు వందల పద్యాలు మురుగనార్ గారు రాసిన ఆయన ఎలా రాశారు? భగవాన్ యొక్క ప్రేరణ వల్ల రాశారు కదా. అందుకని ఇక్కడ ఏమని చెప్తారంటే, నాకంటూ ఒక ప్రేరణ వస్తుంది, లేకపోతే నా ప్రేమకి ఏమైనా కేంద్ర బిందువు ఉన్నారంటే అది ఎవరు? భగవానే. అందుకని ఆయన కేవలం భగవాన్ గురించి తప్పితే జీవితంలో వేరే లౌకికమైన విషయం జోలికి ఎప్పుడూ పోలేదని చెప్తారు. ఆఖరికి ఇన్ని రచనలు చేస్తే ఇంకోళ్ళైతే ఏం చేస్తారు, అమ్మ నా రచనలు ప్రింటింగ్ బాగా అవ్వాలి, ఇంకా ఎక్కువ జనాల్లోకి వెళ్ళాలి, ఇంకా ఎక్కువ ఎక్కువ అమ్ముడు అవ్వాలి, ఇంకెంతసేపు దాని వెంట పడతారు కదా. కానీ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఈయన బ్రతుకున్నంతకాలం కూడా ఈ రచనలు పెద్దగా ప్రచురితం అవ్వడం కానీ జనాలు తెలుసుకోవడం కానీ జరగలేదట. ఆయన బ్రతుకున్నంతసేపు ఆయన ఏదో రాసేసి పక్కన పడేస్తూ ఉండారు. మనకు చెప్పేవారు కదా, ఫస్ట్లో అయితే పేపర్ పెన్ను తీసుకొని రాసేవారు. ఆయనకి ఒక సమయంలో ఇంక ఓపిక కూడా పోయింది. ఆయనకి ఇంత ఓపిక లేనప్పుడు ఏం చేసేవారట, ఏదో పలక బల్పం తీసుకొని రాసేవారట. అంతట్లోకి ఏ శిష్యుడో చూసి కాపీ చేస్తే పర్లేదు, లేదంటే మళ్ళీ ఆయనకి ఇంకో ఏ శ్లోకమో మళ్ళీ స్ఫురించేసరికి ఈ రాసింది అని తుడిపేసి మళ్ళీ రాసేసేవారట. అంటే ఆ రాసింది అలాగా ఇంకా అది పోయేదన్నమాట, దాన్ని ఎవరు చూడలేదు. అందుకని ఆయనకి నా రచనలు ఏవో ప్రచురితం అవ్వాలి, లేకపోతే నా పేరుకి నా పేరుకి చాలా ప్రఖ్యాతి రావాలి, ఇలా ఏం లేదు, అలాగ ఉండేవారు ఆయన. అందుకని ఏం చెప్తున్నారు, ఈయన మొత్తం కేంద్ర బిందువు ఏమన్నా ఉంది అంటే కేవలం భగవానే అనమాట. పోనీ అలా అని ఆయన ఇంకా వేరే మనుషుల పట్ల కానీ జీవుల పట్ల కానీ ఏమన్నా ప్రేమని అంతగా చూసేవారు కాదా అంటే అందరిని ఒకలా చూసేవారట. ఎందుకంటే ఈయనకి కూడా అర్థమైంది ఏమని, జడచేతన జడచేతనాలు యందు ఉండే ఏకత్వాన్ని, విశ్వ చైతన్యాన్ని గురించిన పరిపూర్ణమైన స్పష్టమైన అనుభవపూర్వకమైన అవగాహన ఉంది. ఆయన భగవాన్నే ప్రేమ కేంద్రంగా చూసుకున్న అంతటా, అంటే అక్కడున్న జీవులు అవని లేకపోతే వేరే మనుషులు అవని ఎవరి దగ్గర అయినా సరే ఆయన ఒకలాగే ప్రేమపూర్వకంగా ప్రవర్తించేవారు. ఎందుకంటే జ్ఞానాన్ని పొందాక ఫస్ట్ మనిషికి అర్థమయ్యేదేంటి, అందరిలో ఉంది ఆ భగవంతుడే అని. అది ఈయనకి చాలా స్పష్టంగా పరిపూర్ణమైన అవగాహన ఉందట. అందుకని ఆయన భగవాన్కి ఇచ్చే మర్యాద భగవాన్కి ఇచ్చిన మిగిలిన వాళ్ళని కూడా అంతే ప్రేమ ఆధారంతో ఆదరణతో చూస్తూ ఉండేవారు అనమాట. అయితే తర్వాత ఏం చెప్తున్నారు, ఈయన ఇవన్నీ చేసున్నారు కదా, ఇన్ని రచనలు చేసినా అవి పబ్లిష్ కాలేదు. కానీ తర్వాత తర్వాత లాస్ట్లో శ్రీ సాధు ఓం స్వామి గారు వచ్చారనమాట. అప్పుడు ఆయన ఈ రచనలన్నీ మళ్ళా సరిగ్గా సంగ్రహించడము, మళ్ళీ దాన్ని ప్రచురణ చేయించడము అవన్నీ ఆయన చేశారనమాట. ఆయన చేయడం వలన మురుగనార్ గారి మంచి మంచి రచనలన్నీ మన వరకు వచ్చాయన్నమాట. మనకు చెప్తున్నారు కదా, ఈయన చాలా మంచి మంచి గ్రంథాలు అవి రాశారు. అందులో చాలా గొప్పదైంది ఏంటంటే భగవాన్ గారి యొక్క సంక్షిప్త జీవిత చరిత్ర రాశారు. ఈయన అన్ని తమిళంలో రాశారు. అయితే ఎప్పుడైనా సరే ఇంకొకటి గురించి రాయాలి అంటే వాళ్ళ గురించి పూర్తిగా తెలిసి ఉండాలి. లేదు ఇప్పుడు వాల్మీకి రామాయణం ఉందంటే ఏమని చెప్తారు, వాల్మీకి గారు ఆయన దివ్య దృష్టితో చూశారంటారు. చూసినప్పుడు రాశారు కాబట్టి ఇన్ని రామాయణాలు వచ్చినా వాల్మీకి రామాయణానికి ఒక ప్రత్యేకత ఉంది. లేదంటే దాన్ని మాత్రమే ప్రమాణంగా తీసుకోమని చెప్తారు. అలాగా ఇక్కడ ఈయన ఏంటట, మన భగవాన్ గారి సంక్షిప్త జీవిత చరిత్ర గురించి రాసినప్పుడు అది లాస్ట్లో మనకి ఏమనిపిస్తుందట, అక్కడ ఏమన్నా ఈయన ఉండి ఆ రమణ గారు ఎలా ఉన్నారో అవన్నీ చూసారా, లేకపోతే ఆయన హృదయంలోకి ఈయనే ప్రవేశించేసి అనుభవాన్ని తెలుసుకున్నారా అన్నట్టు అనిపిస్తుందట. అంటే వర్ణన అంతలా ఉంటేనే మనకి కూడా అనుభవం అంతలా కన్ కలుగుతూ ఉంటుంది. ముందు రాసే వ్యక్తి అది అనుభవిస్తారనమాట. వాళ్ళు అంతలాగా అనుభవిస్తేనే, లేకపోతే చూడండి ఎన్ని పుస్తకాలు ఉంటాయి, అన్నీ మనల్ని రమింపజేయవు. ప్రతి పుస్తకం చదివితే మనం చదవాలని ఏం కట్టిపడేవి, కానీ కొన్ని పుస్తకాలు చదువుతుంటే చాలా రమ్యంగా ఉంటాయి. ఎందుకంటే ఆ రాసేవాడు అందులో రమిస్తూ రాస్తారు, వాళ్ళే అనుభవాన్ని తెలుసుకుంటూ రాసినట్టు ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ ఈయన భగవాన్ యొక్క సంక్షిప్త జీవిత చరిత్ర రాసినప్పుడు ఇవన్నీ చెప్తున్నారు. ఎలాగా భగవాన్ ఉన్నారంటే ఏదో చిన్నతనంలోనే అన్నీ ఆయనకి తెలుసా, అలౌకిక విషయాలు కానీ అరుణాచలం కానీ అంటే అవన్నీ తెలుసు అని కాదు, ఎందుకో ఆయనకి ఆ ఆ ప్రభావం ఉంటూ ఉండేది. ఏదో పూర్వజన్మ వాసనలు అయి ఉంటాయి, లేకపోతే భగవంతుని కృప అయి ఉంటుంది. ఆయనకి అరుణాచలము కానీ అలౌకిక విషయాల మీద ఆసక్తి ఉండేది. కానీ అరుణాచలం అంటే ఏంటో కూడా తెలియదు ఆయనకి. కేవలం ఆ పదం ఎవరన్నా ఉపయోగిస్తే ఆయనకి చాలా బాగా నచ్చేదన్నమాట. ఎందుకు ఆ పదం వినగానికే వినేసరికి ఆయనకి ఒకలాంటి అనుభూతి కలుగుతూ ఉండేది. అయితే ఒకసారి ఎవరో చెప్పారనమాట, అరుణాచలం అంటే తిరువన్నామలై అనే ఒక టౌన్ పేరు అని, ఒక ఏదో పట్టణం ఊరి పేరు అని చెప్తే ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఒక ఊరా ఊరా నాకు ఈ పేరు వింటుంటే ఇంతలా అనిపిస్తుంది అని. అయితే ఆయన ఏం చేస్తారు, కొన్ని రోజుల తర్వాత ఇంకా చదువు అది ఆయనకి ఎక్కదు, ఎందుకో ధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ ఉంటే ఇంక వాళ్ళ అన్నయ్య ఒకరోజు తిడతాడనమాట, ఏ నిజంగా నువ్వు సన్యాసం అయితే ఇల్లు వాకిలు వదిలేసి వెళ్ళిపో, ఇక్కడ కూర్చొని చదువు సంధ్యలు అన్నీ మానేసి ఏదో పెద్ద సన్యాసులా కళ్ళు మూసుకుని కూర్చుంటావేంటి అని అంటారు. అతనేదో కొంచెం కోపం మీద అంటే నిజంగానే వెంకటరమణ గారికి అనిపిస్తుంది, నిజమే కదా, నేను సన్యాసిని అంటే ఇల్లు వాకిలు వదిలేసి వెళ్ళిపోవాలి కదా అని అనిపిస్తుంది. అలాగే ఒకసారి భగవంతుని కృప వలన కూడా ఆయన మామూలుగా అయితే చాలా ఆరోగ్యవంతుడు. ఆయన ఎంత ఆరోగ్యవంతుడు అంటే పిల్లలు రాత్రిపూట ఈయన పడుకున్నప్పుడు తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడికో ఎత్తుకొని వెళ్ళిపోయేవారు. ఈయన చాలా హెల్తీగా ఉండేవారు అనమాట. పగలు ఆయన మెలకువగా ఉన్నప్పుడు ఎవరు కొట్టే సాహసం చేయరు, కానీ రాత్రులు ఈయన అంటే యోగ నిద్రలాగా ఏమైనా నిద్రలో ఉండేవారేమో, లేకపోతే అంతమంది కొడితే కూడా ఆయనకు తెలియట్లేదు అంటే ఏం జరిగేదో మరి. అంత ఆరోగ్యంగా ఉన్నా సరే పిల్లల్ని ఆయన ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోయి బాగా కొట్టేసి మళ్ళీ తీసుకొచ్చి పడుకోబెట్టేవారు. అప్పుడు ఈయన పొద్దున్న లేసాక ఒళ్ళు నొప్పులు ఉన్నాయేంటో అనుకునేవారు. అంత అంటే ఆరోగ్యం ఏమీ ఆయనకి వేరేగా లేదు. కానీ సడన్గా ఆయనకు ఒక అనుభూతి కలిగింది. ఎలాగా అంటే ఏదో మరణం నాకు వచ్చేసిందేమో, చావు వచ్చిందేమో అని అనిపించింది ఆయనకి. చావు వచ్చిందేమో అనిపించినప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆయన ఏం చేశారు, ఒకవేళ చావు వస్తే ఏంటి అనేది చూసుకున్నారు. చనిపోయిన వ్యక్తి అంటే ఏం చేస్తాడు, ఫస్ట్ శరీరం ఏం కదలదు, శ్వాస కదలదు, ఇంకా చెప్పాలంటే నెమ్మది నెమ్మదిగా అతని ఆలోచనలు కూడా కదలవు. అలాగా ఆయన ఏం చేసుకుంటూ కూర్చున్నారంటే, ఇదిగో నా శరీరం కదలడం లేదు, నేను శ్వాస కూడా కంట్రోల్ చాలా వరకు నియంత్రించేసి శ్వాస కదలదు, ఇలాగ ఆలోచిస్తూ ఉంటే ఇవన్నీ కదలకపోయినా ఇంకా ఏదో కదులుతోంది, లోపల ఏదో ఒక స్పందన వస్తోంది కదా, ఎన్ని లేకపోయినా ఒకటి ఉంటుంది అది. అలాగా ఆయన ఎప్పుడైతే ఆ ధ్యాస అంతా లోపల పెట్టుకుంటూ వెళ్ళారో అప్పుడు ఏమైందట, ఆయన ఆయన యొక్క అహంకారం ఏముందో అది అణిగిపోయి ఆ ధ్యాసలో ఎప్పుడైతే అహంకారం అణిగిపోతుందో పూర్తిగా మనిషి అంతర్ముఖమైపోతాడు. అప్పుడు అంతర్ముఖమైనప్పుడు అక్కడున్న ఆ ఆత్మని ఆయన తెలుసుకోగలిగారనమాట. ఫస్ట్ టైం ఆయన అలాగా మూలస్థానమైన హృదయంలో పూర్తిగా లయించిపోవడము, అక్కడ ఆత్మసాక్షాత్కారాన్ని పొందడం అనమాట. అయితే ఇంతకుముందు ఆయనకి ఇలాంటి విశేషాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఏమీ లేవు, కానీ అలా జరిగింది. అలా జరిగినప్పుడు ఆయన ఆలోచించడం మొదలుపెట్టారనమాట. ఇప్పుడు ఇలాగ అంతా అణిగిపోయింది, లోపల ఒక వెళ్ళింది, ఒక చోట అది లీనమైపోయింది. అది ఏంటి అంటే కేవలము ఉనికి యొక్క ఎరుక. ఏముంది అంటే ఉనికి యొక్క ఎరుక, ఉన్నామనేది తెలుస్తుంది తప్పితే ఇంకా ఏది జరగదన్నమాట. ఆలోచనల దగ్గర నుంచి శరీరం దగ్గర నుంచి ఏది కదలదు, ఆలోచనలు కూడా కదలని స్థితి అది కదా. అందుకని దాన్ని ఏమంటున్నారు, ఉనికి యొక్క ఎరుక. అలాగా నేను తెలియదా అంటే తెలుస్తుంది, తెలుస్తుంది కానీ ఏది కదలదు. అందుకే ఈ అనుభూతి ఈ అనుభవం ఏమంటారు, మనగ్గా మనము భగవంతుని కృప వలన అనుభవించాల్సిన స్థితే తప్పితే ఎవరో చెప్తే అర్థమవుతుందా అంటే అర్థమవుతుందని చెప్తారనమాట. సో ఎప్పుడైతే భగవాన్ ఆ స్థితిని పొందున్నారో ఆ తర్వాత ఆయనకు అర్థమవుతుంది, ఇక్కడ కాదు నా నేను ఉండాల్సింది అని చెప్పేసి ఒకరోజు ఆయన సరే ఇంటి నుంచి వెళ్ళిపోతారు, అరుణాచలం వెళ్ళిపోతారు. కానీ అరుణాచలంలో అడుగుపెట్టే వరకు కూడా ఆయనకి అది ఒక పట్టణంగానే తెలుసట, అక్కడ ఏంటనేది ఆయనకి తెలీదు. అరుణాచలం అనే ఆ కొండే శివలింగము అనేది కూడా, ఎందుకంటే అలౌకిక విషయాలు ఎవరు చెప్పలేదు, ఆధ్యాత్మికమైన విషయాలు ఆయనకి పెద్దగా ఏమీ తెలియదు. చిన్నపిల్లోడు కూడా, ఆయన ఏమో అంత మెచ్యూర్ అయిపోయినాక వెళ్ళిన వ్యక్తి ఏం కాదు, చిన్నపిల్లోడే. కానీ ఆ పూర్వజన్మ వాసనలో ఆయన అలాగా నెట్టుకుని వెళ్ళిపోయారు అనమాట. సో ఆ ఎరుక కోసము అవి చూసుకున్నాక ఆయన ఎప్పుడు ఇంకా ఆ ధ్యానంలోనే ఉండిపోతూ ఉండేవారు అనమాట కదా. అయితే ఇవన్నీ ఈయన రాస్తుంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంట, ఇది అంటే రమణ భగవాన్ ఈయనకి చెప్పారా అంటే ఆయన ఎప్పుడు ఈయనకి చెప్పినట్టు ఎక్కడా లేదట. మురుగనార్ గారికి ఎప్పుడు భగవాన్ పిలిచి నాకు ఇలా అనుభవం అయ్యిందని చెప్పలేదు. సో మరి ఈయన ఎలా రాస్తున్నారు అంటే జనాలు కదా అర్థమయ్యేది కాదంట, ఈయన ఏమన్నా అక్కడే ఉండి అనుభవించినట్టు అంత రమ్యంగా ఎలా వర్ణిస్తున్నారు అని చెప్పేసి, అందుకని ఆయన రాసే రాచ రచనలు అంత ఫేమస్ అయినాయి అనమాట. ఎందుకంటే రమణ భగవాన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మురుగనార్ గారి ఈ సంక్షిప్త జీవిత చరిత్ర చూసినా సరే మనకి అర్థమవుతుంది. అలాగే ఆయన ఇచ్చిన మొత్తం రచనలన్నీ కూడా ఏంటి, భగవాన్ గారు ఏం చెప్తూ ఉండేవారు వాటిని కేవలం ఆ మాటలే కాకుండా దాని అర్థం ఏంటో కూడా భావంతో సహా ఆయన రచనలు చేస్తూ ఉండేవారు. కాబట్టి చదివేవాడికి ఒకవేళ పామరుడైనా సరే వాడికి అంతా అర్థమయ్యేదన్నమాట. ఇప్పుడు కొన్ని తెలుసుకోవాలంటే దాని తత్వం తెలుసుకోకపోతే వేస్ట్ కదా. ఒక పుస్తకం చదివాము కానీ అందులో ఏముందో మనకు అర్థం కాలేనప్పుడు కాలం వృధా చేసుకోవడం తప్పితే దానివల్ల వచ్చే లాభం ఏం లేదు. కానీ మనకు అది అర్థం కావాలంటే అయితే మనం అంత పాండిత్యాన్న కలిగి ఉండాలి, లేదు అవతల కవి ఒక పామరుడికి కూడా అర్థం అవ్వడం అంటే అంతగా విద్య జ్ఞానము లేని వాడికి కూడా అర్థమయ్యే విధంగా వాళ్ళు రాసి ఉండాలి. సో ఇక్కడ అందరూ పండితులు కాలేరు, రాసిన ప్రతి పదం అర్థం చేసుకునే స్థితిలో ఉండని వాళ్ళు కాబట్టి ఆయనే కాస్త దిగి రమణ భగవాన్ ఏం చెప్పారో దాన్ని అర్థంతో సహా చెప్పేవాళ్ళు. కాబట్టి అవి చదువుతూ ఉంటే నెమ్మది నెమ్మదిగా ఏమవుతుంది, అయ్యే పదాలు మనం రోజు చదువుతున్నాం, రోజు చదివితే ఏమవుతుంది, ఏదో రోజు ఆ పదాలు మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన రూపంలో మన హృదయంలో ఒక జ్యోతిని నిలబెడుతుంది. ఆ జ్యోతి దర్శనం మనకు అవుతుంది. ఎప్పుడు ఈ జ్ఞానం అనేది మనల్ని అంతర్ముఖం చేస్తుంది అన్నమాట. అంతర్ముఖమైనప్పుడు మన హృదయంలో మనం లీనమైనప్పుడు ఆ దర్శనం మనకు చూడగలుగుతూ ఉంటాం. ఇవన్నీ జరగాలంటే ఏం జరుగుతుంది? అసలు భగవాన్ చెప్పిన మాటలేవో మనకి మన వరకు చేరాలన్నమాట. చేరడానికి మురుగనార్ గారి రచనలు మనకి ఎంతో సహకరించారని చెప్తూ ఉంటారు. ఈ సంఘటన అహంకారం విలీనమైపోయి ఆత్మ విసిదపడడం అనే మార్పును సంభవించినట్లు చేసిన ఈ సంఘటన ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, అది విశ్వమంతటికి సంబంధించినటువంటి పరిణామము. అది భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత పర్యంతము ప్రతిధ్వనిస్తూనే ఉంది. అది ఆయన సన్నిధిలో ఉన్నవారిని, అక్కడికి వచ్చిన వారిని భౌతికంగానే కాకుండా గ్రంథాల ద్వారా కూడా, ఇతని ద్వారా కూడా ఆయన గురించి తెలుసుకొని కానీ ఆయనతో అనుబంధాన్ని ఏర్పరచుకున్న వారందరిపైన తన అంతులేని ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక నిశ్చలమైన నీటిలో ఒక రాయి పడితే ఆ పడిన బిందువు చుట్టూ తరంగాలు వ్యాపిస్తూ ఆ నీటి ఉపరితలము అంతా వ్యాపిస్తూ పోయినట్లుగా గత నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి దాని యొక్క గొప్పదైన ప్రభావము భగవాన్ రమణులను చూడగలిగిన భాగ్యశాలులైన మానవులు, పశుపక్షాదులు ఎవరైతే భగవాన్ని భౌతికంగా చూడగలిగారో వారిని ఆ సంఘటన వలన సంభవించిన మార్పు ప్రభావితం చేసింది. అంతేకాకుండా ఆయన బోధనలను పుస్తకాల ద్వారా, సత్సంగాల ద్వారా, ప్రవచనాల ద్వారా, ఆఖరికి మౌనం ద్వారా కూడా తెలుసుకున్నటువంటి అసంఖ్యాకులైన జనుల జీవితాలను కూడా అది ప్రభావితం అనర్చింది. అయితే అప్పుడెప్పుడో ఏదో రమణ భగవాన్కి ఈ అనుభూతి ఏదో కలిగిందంట అంటే ఆ సంఘటన కేవలం ఆయన వరకే ఆగిపోయిందా? లేదు, ఆ సంఘటన వలనే ప్రపంచం మొత్తంలో పెద్ద పరిణామం వచ్చింది. ఆయన అలా జరగడం వలన ఏం చేశారు? ఆయన వెళ్ళి అరుణాచలంలో స్థిరపడ్డాక కాసింత ఆయన మాట్లాడడం వలన కానీ లేదు, ఆయన్ని ఉన్నప్పుడు ఎంతమందో దర్శించారు జనులేనా, మనకి ఇంకా పశుపక్షాదులు కూడా చెప్తూ ఉంటారు కదా, ఎంతమందో స్వామి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. అలాగా ఆయన ఉండగా ఎంతమందో ధరించారు. ఆ తర్వాత కూడా స్వామివారు ఈ మాటల్ని ఇలాగా ఏదో గ్రంథాల ద్వారానో లేకపోతే సత్సంగాల ద్వారానో లేకపోతే ఎవరైనా ప్రవచనంలో చెప్తూనో మొత్తానికి మన వరకు ఇవన్నీ తీసుకొస్తుంటే ఏమవుతున్నాయి? అవి వినడం వలన మనలో కూడా మార్పు కలిగి మనం కూడా ఆత్మ గురించి తెలుసుకోగలిగే స్థితికి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఏమంటున్నారు? ఇదే కాదయ్యా, మౌనంగా కూడా రమణ భగవాన్ గురించి తెలుసుకుంటున్నారు అంటున్నారు. దానికి మన మౌనస్వామి ఉదాహరణ కదా. ఆయన దగ్గరికి వెళ్తే మనం అసలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటేనే ఆయన మనకన్నీ స్ఫురణిస్తూ ఉంటారు. సో అలాంటి ఒక స్వామి ఇంకా మన మనకి నిజ జీవితంలో ఉన్నారు అంటే అలాంటి ఆ ప్రభావాన్ని మనం గ్రహిస్తూ ఉండాలి. రమణ భగవాన్ గారి రచనలు ఎలా అయితే మన దగ్గరికి వస్తున్నాయో, భౌతికంగా ఆయన ప్రస్తుతం మనము ఆయన్ని చేరలేని స్థితిలో ఉన్నాము, కానీ భౌతికంగా మౌనస్వామి గారు ఉన్నారు కాబట్టి ఆయన యొక్క పాదపద్మాలు దర్శించినా కూడా మనకి ఇవన్నీ అనుభూతిలోకి వచ్చేస్తూ ఉంటాయి. మౌనంతో కూడా మనం జయించవచ్చు అనమాట. ఏవేవో చదివేసి ఏవో పెద్ద పెద్ద సాధనలు చేయాల్సిన అవసరం లేదు. అలాంటి వారి సన్నిధిలో ఉన్నా సరే మనకు వస్తూ ఉంటుంది. అయితే నిన్న స్వామి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి ఇక్కడ కలిగే అనుభూతి మాకెందుకు మా ఇళ్ళల్లో నది కలగదు అంతే కదా. మనకి ఇంట్లో అంత ప్రకంపన అది రా రాదు, అంత అనుభవం రాదు ఎంత కష్టపడినా సరే. మరి స్వామివారి దగ్గరికి వెళ్ళి వెళ్ళగానే ఒక నిమిషం అని పది నిమిషాలు అని వెంటనే మనకు అంత వస్తుంది అంటే అక్కడ స్వామి అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న ధ్యానము, రమణ భగవాన్ యొక్క ఆశీస్సులు అవన్నీ పొందుతారు కదా. అయితే ఆయన ఒక ఊరటలాగా ఏం చెప్పారంటే ఎంత సాధన చేస్తే అంత వస్తుంది అని. అప్పుడు అనిపించింది, ఓహో రోజుకి ఏదో గంట రెండు గంటలు నాలుగు గంటలు ఇలా కాదు పెట్టుకోవడం, మనం ఇంకా ఎంత కుదిరితే అంత సాధన చేసుకుంటూ పోతే అది అలాగా దాని యొక్క ప్రభావం మనమే పడుతూ ఉంటుందన్నమాట. ఆ రకంగా కూడా మనం ఆత్మసాక్షాత్కారాన్ని పొందొచ్చు. కానీ దీని అంతటికి పైన ఏముంది అంటే రమణ భగవాన్ గారికి ఎప్పుడో కలిగిన అనుభవం మనందరి జీవితాన్ని మారుస్తుంది. అలాగే ఏమంటున్నారు, ఇప్పటికీ అసంఖ్యాకమైన జ జనులు ఇంకా మనకి ఇతర దేశాల నుంచి కూడా చాలా ఎక్కువ వచ్చేది ఎక్కడికి అంటే అరుణాచలం రమణ భగవాన్ దగ్గరికి. కేవలం ఏదో హిందువులే వస్తారు భారతీయులే వస్తారంటే అలా లేదు, ప్రపంచవ్యాప్తంగా అందరూ వస్తున్నారు, అందరూ ఆత్మను తెలుసుకోగలుగుతున్నారంటే ఒక్కసారి ఆయన జీవితంలో జరిగిన ఆ అనుభవం యొక్క ప్రభావం వలన అనమాట. మరొక విధంగా చెప్పాలంటే అన్నం పుణ్యం ఎరగని అమాయకుడైన పదహారేళ్ల బాలునికి ప్రయత్నరహితంగా దానంతట అదే సంభవించిన ఆత్మ సాక్షాత్కారం అనుభవము ఒకానొక వ్యక్తికి మోక్షాన్ని ప్రసాదించినట్టు సంఘటనగా మిగిలిపోకుండా వ్యక్తిత్వ పరిధులను అధిగమించినట్టుదే ఆయన భౌతిక శరీరంతో ఉన్నప్పుడు ఆయన చుట్టూ ఉన్నటువంటి వారి అంతరంగ ప్రయాణాన్ని ఉత్తేజితమనర్చడమే కాకుండా ఈ విశ్వ చైతన్యం పైననే చెరగని ముద్రను వేసి అసంఖ్యాకులైన జీవుల యొక్క, అది మానవులే కాకపోయినా పశుపక్షాదులు వృక్షాల్లో కూడా ఇతర జీవ జంతువుల్లో అవనివ్వండి, వాటన్నిటి యొక్క చరిత్రని చక్కని మలుపులు తిప్పింది. మనము వ్యక్తిత్వ పరిధులలో ఊగిసలాడే మన వ్యక్తిగత మనసులను అధిగమించి చంచలంగా ఉండే మనసులను నిశ్చలంగా కావించి అంతరంగం నందలి నిశ్చలమైన ఆనందంలో మునిగి ఉండడమే ఈ సందర్భమును మనము సామూహిక ఉత్సాహంగా జరుపుకోవడము. అయితే ఇక్కడ ఏమంటున్నారు, ఇలా జరిగినప్పుడు యాక్చువల్గా ఆయనకు అలా జరిగిందని ఆయన కానీ ఉద్ధరింపబడిపోయి ఆయన మోక్షాన్ని పొందేస్తారు అనేది సహజంగా ఒక వ్యక్తి మోక్షాన్ని పొందడం వరకునే ఆగిపోతాయి కొన్ కొంతమంది విషయాల్లో. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఆయన మోక్షం ఎలాగో పొందారు, ఆయనతో పాటు మనం చూస్తాం కదా రమణ పెరియ పురాణం అని చూస్తాం. అందులో ఎనభై తొంభై మంది భక్తుల గురించి ఉంటుంది. వాళ్ళు అక్కడ స్వామివారు ఉన్నప్పుడు వాళ్ళు కూడా మోక్షాన్ని పొందేశారు. వాళ్ళేనా అంటే అక్కడ నెమలి, కుక్క అవన్నీ చూడండి, చిన్న చిన్న శ్మశానాల కింద అక్కడ కట్టి ఉంటాయి కదా, వాళ్ళకు కూడా అంటే స్వామివారి దగ్గర పశుపక్షాదులు ఏమిటి వృక్షాలకు కూడా స్వామివారు మోక్షాన్ని ఇచ్చేసారంట. అంతా ఆయన యొక్క ప్రభావం ఉందన్నమాట. కాబట్టి ఆయన ఇప్పుడు సజీవ గురువు. ప్రస్తుతం ఏమీ శరీరం లేదు కాబట్టి అని అనడానికి ఏమీ లేదు. ఆయన సజీవ గురువు. ఈ రోజుకి స్వామివారిని ఆతృతతో పిలిచేవారికి ఆయన ఈ రోజుకి దర్శనమిస్తున్నారు. సో అలా ఉన్నారు. మనమే అంటే కేవలం భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే స్వామివారు ఒక ఫోటో చూస్తే కూడా ఆయన దర్శనం చేసుకున్నట్టు వాళ్ళ జీవితాలు మారిపోయిన వాళ్ళ జీవితాలు కూడా మనం చదువున్నాం. అలాగా అంత ప్రభావం ఉంటుందన్నమాట. రమణ భగవాను ఏదో మనతో మాట్లాడలేదు, మనం ఇంకా ఆయన చూడలేదు అనుకోవడానికి ఏమీ లేదు. ఆయన ఒక ఫోటో కూడా మనకు దొరికింది, మనం ఆయన చూసామంటే వెంటనే ఆయన మనల్ని చూసి మనల్ని ఆయన మంచి మార్గంలోకి నడిపించడానికి మనకు కావాల్సిన సహకారం చేస్తూ ఉంటారనమాట. కొంచెం కావాల్సిందే ఆతృత. పూర్ణతః మనము సర్వస్వ శరణాగతి కోరుకుంటే కనుక స్వామి ఏం చెప్తున్నారు, ఎంచక్కా మనకి ఆత్మసాక్షాత్కారానికి కావాల్సిన ఏ ప్రేరణ కావాలో అవన్నీ స్వామివారు మనకి ఇస్తారట. అదే ఎందుకండి మనకి మరి ఆయన ఇది అంటే సహజంగా మనకు ఉండే కొన్ని పరిధులు ఉంటాయి. ఈ భౌతిక శరీరం ఉందంటే ఈ శరీరాన్ని పట్టుకొని మనం ఈ అరిషడ్ వర్గాల వెంట పరిగెట్టడం అనేది చాలా సామాన్యమైన విషయం. అంత గమ్మున అరిషడ్ వర్గాలను ఏమన్నా మనము నియంత్రించగలుగుతామా? ఈ పరిధులు దాటి వెళ్ళగలుగుతామా? మనం చేయలేము. మనకి ఎంతసేపు కోపం వద్దులే అనుకున్నా సరే ఒక్కసారి ఆ పరిస్థితి కాస్త అధిగమించగానే కోపం వచ్చేస్తుంది. అలాగే కామ్యాలంటే ఇంకా ఎప్పుడు ఇది కావాలి అది వద్దు ఇవన్నీ మాట్లాడుతూనే ఉంటాం. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనము లౌకికమైన విషయాన్ని వదిలేసి అంతర్ముఖం అవుతాము, ఆత్మసాక్షాత్కారం పొందుతాము అంటే అది అంత తేలికైన విషయం కాదు. కాబట్టి ఎప్పుడైతే రమణ భగవాన్ గారి ఆ వాక్ ఈ వ్యాఖ్యలు విని ఆయన పాదాలను పట్టుకొని సర్వస్వ శరణాగతి అంటే ఏమంటున్నారు, మనము ఏది చేయలేము దాన్ని ఆ స్వామివారు చేపిస్తారట. ఎప్పుడైతే మనకు ఆతృత ఉంటుందో ఆయన మన మన మీద అనుగ్రహాన్ని చూపించి మనల్ని లౌకికమైన విషయాల నుంచి దూరం చేసి మనం అంతర్ముఖమయ్యి మనలో ఉన్న ఆత్మదర్శనం చేసుకునేటట్టు ఆయన మనకు సహకరిస్తారట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.